Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి Wargal మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనకు శాకారం నుంచి గిర్మాపూర్ వెళ్ళేటువంటి రోడ్ ఏదైతే ఉంటుందో గిర్మాపూర్ టు మాదారం వెళ్ళేటువంటి రోడ్ పక్కనే ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనకు రోడ్ నుంచి ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్కు ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ఇది మనకు కడిల్ వేసి ఏదైతే బౌండరీ కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి 25 గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. నార్త్ ఫేసింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ సరౌండింగ్ ఏరియాలో మనకు ఫామ్ హౌస్లు అయితే నిర్మించడం జరిగింది. అట్లాగే కొన్ని గెస్ట్ హౌస్లు కూడా ఈ చుట్టూ ఏరియాలో మనకు నిర్మించడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గజ్వేల్ టు తూప్రాన్ వెళ్ళేటువంటి హైవే కూడా మనకు 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది 14 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఏరియాలో మనకు ఫుల్ వాటర్ సోర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. 25 గుంట టోటల్ ల్యాండ్ వచ్చేసి చుట్టూ కూడా మనకు కడిలు వేసి బౌండరీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 4.5 lakhs per గుంట వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.